మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
విశాఖపట్నం 2020లో జరిగిన స్టైరిన్ గ్యాస్ లీకేజ్ దుర్ఘటన తరువాత LG పాలిమర్స్ పరిశ్రమ మూసివేయబడింది. ఈ మూసివేత కారణంగా 375 మంది కార్మికులు మరియు వారి కుటుంబాలు ఉపాధి లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ పరిశ్రమ కోసం పూర్వీకులు తమ సాగు భూములను అమ్మి సహకరించారు. కానీ ఇప్పుడు ఆ భూములు ఎటువంటి ఉపయోగం లేకుండా పోయాయి. భవిష్యత్ తరాలకు ఉపాధి అవకాశాలు కల్పించాలనుకున్న గ్రామస్తులు ఇప్పుడు వారి కుటుంబాలతో రోడ్డున పడ్డారు. కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, లేకుంటే మా కుటుంబాల బతుకుల మీద పెద్ద ఒత్తిడి వస్తుంది అని కార్మికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇప్పుడు మా భూములు తిరిగి ఉపయోగపడవు. LG ఎలక్ట్రానిక్స్ వంటి పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు చేస్తారని ఆశించినా ప్రభుత్వం ఆ పరిశ్రమను శ్రీ సిటీలో స్థాపించబడుతుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కానీ ఇక్కడ ఉన్న మా తాత ముత్తాతలు పరిశ్రమల కోసం ఉపాధి కోసం భూమి ఇవ్వడం జరిగింది. మాకు ఇక్కడ అయితే పరిశ్రమ పెడతారు, కొన్ని ఆల్టర్నేట్ పరిశ్రమ పెట్టి ఉపాధి ఇస్తారని మేము చూస్తున్నాము. కానీ ఇక్కడ పరిశ్రమ పెట్టే దాఖలు అయితే కనబట్టలేదు. మేము 375 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి ఈరోజు. మాకు కూడా లాస్ట్ కోవిడ్ టైంలో సెంట్రల్ గవర్నమెంట్ MHA order ప్రకారంగా 6 నెలలు ఆఫ్ శాలరీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కంపెనీ రీఓపెన్ చేస్తామని చెప్పారు. అది కూడా మా సొసైటీ సభ్యులు ఎవరు పెద్దగా అందులో లేము. అది కూడా తప్పుడు అగ్రిమెంట్ చేశారు. మా కాంట్రాక్ట్ వర్కర్లకి ఎటువంటి ఉపాధి కల్పించకపోగా ఎటువంటి సెటిల్మెంట్ కూడా చేయలేదు. మాకు మెయిన్ ఏంటంటే ఉపాధి కల్పించమని అడుగుతున్నాం LG వారిని. గవర్నమెంట్ వారు కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని మా LG contract కార్మికులకి మంచి చేయాలని కోరుకుంటున్నాము. లేని ఎడల మా పోరాటం కొనసాగుతుందని.